Hi friends, welcome to our channel Jessy vlogs and cookings. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక హెల్దీ లడ్డు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎండు ఖర్జూరాల లడ్డు చేసుకుంటున్నాము. ఎలా చేయాలో చేసి చూపిస్తా చూడండి. ఈరోజు మనము ఒక లడ్డు చేసుకుంటున్నామండి. అది కొబ్బరి లడ్డు. కొబ్బరి ఎండు ఖర్జూరాలు వేసి చేసుకుంటున్నాము. ఇవి మనకు దీంట్లోకి కావాల్సింది ఎండు కొబ్బరి, ఎండు ఖర్జూరాలు, కొన్ని గోడంబి, బాదము, కొద్దిగా జొన్నపిండి, బెల్లము, 5 యాలక్కాయలు. ఫస్ట్ మనము ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. నేను ఈ కొబ్బరి ఖర్జూరాలు ఈ గిన్నెతో కొలుచుకున్నానండి. నేను ఒక్కొక్క కప్పు ఒక్కొక్క గిన్నె అయినాయి. దానికి సగం బెల్లం వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ కొబ్బరి మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా కావాలి అంతా. మనం మిక్సీ పట్టుకుందాం కొబ్బరి అంతా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది ఒక దాంట్లో వేసుకుందాము. కొబ్బరి అంతా మిక్సీ పట్టినాక చూపిస్తాను. చూడండి, కొబ్బరి అంతా ఇట్లా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ ఖర్జూరాల్లో మిక్సీ పట్టుకుందాము. కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ఖర్జూరాలు కూడా మనం ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఇవి కూడా. చూడండి, ఎండు ఖర్జూరాల పొడి మొత్తం పట్టేసినాను. ఇప్పుడు మనం ఇదే గిన్నెలోనే, ఇదే మిక్సీ జార్లోనే ఈ జీడిపప్పు, బాదం పప్పు, ఈ యాలక్కాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూడండి, మొత్తం మిక్సీ పట్టుకొని వచ్చినాను. ఇప్పుడు ఈ పొడి కూడా దీంట్లోనే వేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాల పెట్టుకుందాము. ఇప్పుడు మనము బాల హీట్ ఎక్కింది కదా, 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము.
ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఇవన్నీ ఎండు ఖర్జూరాలు, కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసుకొని మనము ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది తింటే పిల్లలకు చాలా బలం అండి.
సిస్టర్ సిస్టర్ అయితే అప్పుడు బాగా వాళ్ళ ప్రైజులు వేసుకుంటుంది.
ఇది సిమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మాడిపోని వద్దని, మాడిపోతే మటుకు టేస్ట్ చేంజ్ అవుతుంది. లేదు ఇట్లా కష్టంగా ఉందంటే మీరు డైరెక్ట్ ఫస్ట్ అవి వేయించుకున్నాకనే మిక్సీ పట్టుకోండి.
అప్పుడు సిస్టర్ అయితే బాగా
చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. వేగిపోయింది ఇది. ఇప్పుడు తీసేస్తున్నాను. దీన్ని పక్కకు పెట్టుకుందాము.
ఫస్ట్ క్లాస్ వాళ్ళు, అన్నోళ్ళు, నారాయణోళ్ళను ఫోర్త్ క్లాస్, ట్వెల్త్ క్లాస్,
ఇప్పుడు మళ్ళీ ఇదే బాండి పెట్టుకొని మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని దీంట్లో నెయ్యి వేసుకుందాము. దీంట్లో మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము.
Bala sister first
ఇప్పుడు దీంట్లో ఈ జొన్నపిండి వేసుకుందాము. జొన్నపిండి కాకుండా గోధుమ పిండి కూడా వేసుకోండి.
Bala sister,
దీన్ని కూడా బాగా వేయించుకోవాలి.
Pramila sister,
పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా
first prime minister, second prime minister Balaji Bala sister.
దీంట్లో నెయ్యి వేసుకుంటూ వేయించుకోండి.
నాకు బాలా సిస్టర్ ఇంకా బాలా సిస్టర్
ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, ఇట్లా బాగా వేయించుకోవాలి. మనం నెయ్యి వేస్తూ జొన్నపిండి అప్పుడే కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు మనం దీన్ని ఆ కొబ్బరి పొడి దాంట్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండిలోనే మనం బెల్లం వేసుకుందాము. బెల్లం వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. బెల్లం కరగనికి ఒకటే. ఇప్పుడు ఈ బెల్లంని కరిగించుకుందాము. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరిగించుకోండి. చూడండి, బెల్లం కరుగుతూ ఉంది. ఇలా నొక్కుతూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుంది తొందరగా. ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలు. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. మనం స్టవ్ తగ్గించుకుందాము. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకునే కొబ్బరి పొడి ఇవన్నీ దీంట్లో కలుపుకుందాము. ఇది కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇంకా 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకుందాము.
చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారాలి. చల్లారినాక మనం ఉంటలు కట్టుకుందాము. ఇప్పుడు ఎంత బాగా కలుపుకుందాం. మనం స్టవ్ బంద్ చేసుకొని మనం వేరే గిన్నెలోకి తీసుకుందాం దీన్ని. ఇది చల్లగైనాక మనం లడ్డు కట్టుకుందాము. ఇలా ఉంటలు చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకొని మళ్ళీ ఆరిపోతే ఉంట కావు ఇవి. లడ్లు చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకోవాలి. ఎండు ఖర్జూరాల లడ్డు రెడీ అయింది. ఇది పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.